అందరికీ నమస్కారం ఫ్రెండ్. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు అక్టోబర్ పదిహేడో తారీఖు అంతర్జాతీయ దారిద్ర్య నిర్మూలన దినోత్సవం. అక్టోబర్ పదిహేడో పదిహేడో తారీఖు నాడు అంతర్జాతీయంగా దారిద్ర్య నిర్మూలన దినోత్సవం, అంటే దారిద్ర్యాన్ని తొలగించే రోజు, దారిద్ర్యాన్ని నిర్మూలించాల్సిన దినోత్సవం అని ఒక దినోత్సవం పెట్టుకున్నారు. కానీ దరిద్రం మాత్రం రోజు రోజుకి ఇక పెరుగుతూనే ఉంది. దానికి ఎగ్జాంపుల్గా చూడండి, పేదవారిగా పుట్టడం మన తప్పు కాదు, పేదవారిగా చనిపోవడమే మన తప్పు అనేది ఇక్కడ ఈ చిన్నపిల్లలు కానీ లేకుంటే బిచ్చగాళ్ళ ఫోటోలు పెట్టి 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 చెప్తే దానికి అర్థం ఉండదు, దానికి అంత స్పందన రాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఈ ప్రపంచాన్ని జయించిన, అంటే సూర్యాస్తమయం వరకు భూమిని బా జయించిన అలెగ్జ అలెగ్జాండర్ ఉన్నాడు కదా. అలెగ్జాండర్ ఒక నీతి సూత్రం చెప్తే అది బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అదే ఒక భిక్షగాడు చెప్తే దానికి దానికి అంత విలువ లేకపోవచ్చు. ఆయన చెప్పింది ఏందో ఒకసారి మీ ముంగట ఉంచుతాను ఫ్రెండ్. అతను ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాలను జయించి, అన్ని అన్ని రాజ్యాల మీద యుద్ధం చేసి జయించి డబ్బుకు డబ్బు, వజ్రాలు, వైద్యురాలు అన్నింటినీ సమకూర్చుకున్నాడు. సమకూర్చుకున్న తర్వాత ఒకానొక దశలో కొంత వయసు వచ్చిన తర్వాత అతనికి రోగం వచ్చింది. ఆ రోగాన్ని ఎవరు నయం చేయలేక అతను చనిపోవడం అనేది జరిగింది. అంటే చనిపోవడం అయిన చనిపోతా అని అతను కన్ఫామ్ చేసుకున్న తర్వాత అతని సేనాధిపతులు, మంత్రులు అలా ఉంటారు కదా, వాళ్ళని పిలిపించి నా శవాన్ని, అంటే నన్ను నాకు ఇంత డబ్బులున్నా ఇంత అది ఉన్నా నన్ను బతికించలేని డాక్టర్లు వీళ్ళు ఒక పనికి మాలిన వాళ్ళు, అలాగే నేను చచ్చిన తర్వాత నా శవాన్ని శవపేటికలు పెట్టి నా రెండు చేతులు బయటికెట్టి అరచేతులు ఆకాశాన్ని చూసేటట్టుగా పెట్టండి. ఎందుకు దాని అర్థం ఏంది అని అంటే, ఎంత సంపాదించినా కానీ పోయేటప్పుడు ఏమి తీసుకుపోము, చేతులు ఎలకలేసుకొనే పోతాము అని సింబాలిక్గా చెప్పే ఒక సూత్రము అలెగ్జాండర్ చెప్తే అది పెద్ద ప్రాచుర్యంలోకి పోయింది. అది పెద్ద కథలు కథనాలుగా చెప్పుకుంటున్నారు ప్రపంచవ్యాప్తంగా దాన్ని చెప్పుకుంటారు. అదే ఒక డబ్బు లేని ఒక భిక్షగాడు చెప్తే వీడేంద్ర భయ్ ఏం గతి లేదు కాబట్టి వాడు అలాగే చెప్తాడు అనుకుంటారు. అట్లాగే ఇక్కడ ఈ ఫోటో కూడా చిన్న పిల్లలు ఏదో కొద్దిగా గొప్ప తినుకుంటూ పేదవారిగా పుట్టడం తప్పు కాదు, పేదవారిగా చనిపోవడమే మన తప్పు అని ఈ ఫోటోలో పెడితే ఈ ఫోటోకు దీనికి అర్థం ఉండదు అనేది నా ఆలోచన. అలెగ్జాండర్ లేకనే ఒక పెద్ద వ్యక్తి కనుక చెప్పితే దానికి అర్థం ఉంటుంది, దాన్ని కొటేషన్గా మనందరం తీసుకుంటాం, అతనిని ఆదర్శంగా తీసుకొని ఆ విధంగా మనం పేదరికం కాకుండా బ మంచిగా బతకాలి, ధనవంతుడిగా బతకాలని ఒక ఆలోచన, ఒక ప్లాన్ అనేది చేసుకుంటాం ఫ్రెండ్.
అక్కడ పిల్లలు చెప్తే దానికి అర్థం అది కాదు. ఇక్కడ ఈయన బిల్ గేట్స్, బిల్ గేట్స్ అంటే తెలుసు కదా, మైక్రోసాఫ్ట్ అధినేత, ప్రపంచాల కుబేరులో ఇతను ఒకడు. If you if you born for poor it's not your mistake. పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, but if you die poor it's your mistake. కానీ పేదవాడిగా చనిపోతే అది నీ తప్పే అంటున్నాడు. అంటే అవకాశాలు ఉండయి. బ్రహ్మ బ్రహ్మదేవుడు ఏవైతే ఉండరో మన రాత రాయనికి ఆయనకు అంత పెద్దగా లేకుండా టైం లేదు కాబట్టి, జనాభా పెరుగుతుంది కాబట్టి, అరే బాబు నీ రాత నీవే రాసుకో, నీ దరిద్రాన్ని నువ్వు పోగొట్టుకోనిగా నీ రాత నీవే రాసుకోవచ్చు. అంటే నీవు పని చేస్తే ఆ పనిలో వచ్చే ఆదాయాన్ని సమకూ సమకూర్చుకొని పేదవాడి నుంచి పేదవాడిగా నుంచి బిల్ గేట్స్ స్థాయికి ఎదిగే అవకాశం ఉంది అని బ్రహ్మ ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ రాతలు రాసుకోనికి ఒక అవకాశం ఇచ్చిండు. ఆ రాతను కనుక మనం మార్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా కసిగా గట్టిగా పనిచేస్తే కంపల్సరీ పేదవాడిగా పుట్టుక పుట్టడం మన మన చేతుల్లో లేదు. చచ్చిపోయడం మాత్రం పేదవాడిగా సావకూడదు, ధనవంతుడిగా అన్ని సౌకర్యాలు, అన్ని సుఖాలు, అన్ని భోగాలు అనుభవించి చావండి అనేది, చచ్చిపోతే నీ ఉన్న పిల్లల పిల్లలు కొంచెం ఆస్తి సమకూర్చండి అని చెప్పడం దీని ఉద్దేశం ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, చాలామంది ఏమనంటే మన రాత ఇంతే, మన కర్మ ఇంతే, మన అమ్మ నాయనకు ఆస్తి లేదు, మనకు ఆస్తి లేదు, మనం పేదోళ్ళం, మనం గిట్లే ఉంటాం, గిట్లే బతుకుతాం, ఏదన్నా ఉంటే గవర్నమెంట్ పథకాలు, ఉచిత పథకాలు, సంక్షేమ పథకాలు ఇస్తుంది, గవర్నమెంట్ ఇచ్చిన పథకాలతోనే బతుకుదాము అని చాలామందికి ఈ ఆలోచనతోన ఆ కంఫర్టబుల్ జోన్ అనే ఉందాం, అక్కడనే ఉందాం అనే ఆలోచనతోన బయటి ఆలోచన చెయ్యరు. ప్రభుత్వాల మీదనే వాళ్ళు ఇచ్చే పథకాల మీద ఒకవేళ ఇవ్వకుంటే ప్రభుత్వాలను తిట్టుకుంటూ ఈ ప్రభుత్వం కాకుండా ఇంకో ప్రభుత్వాన్ని మార్చుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు ప్రభుత్వాలు కూడా భారమైపోయినాయి బతుకులు. ఇక్కడ చూడండి, దేశ ప్రజలకు మరో సేదు వార్త అందించిన ప్రపంచ బ్యాంకు నివేదిక. ప్రపంచ బ్యాంక్ ఏదైతే ఉందో వాళ్ళు ఒక నివేదిక చేసి చేశారో ఆ నివేదికలో దేశ ప్రజలకు అందరికీ ఒక చేదు వార్త అందించారు. ఏంటి ఆ చేదు వార్త అంటే, ప్రపంచ బ్యాంకు ఆధ్వర్యంలో నిర్వహించే వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ సర్వే ప్రకారం ఈటి ఇటీవలి కథం కథనం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశంలో పేదరికం బంగ్లాదేశ్ కంటే దిగజారిపోతున్నది. అంటే ఇక్కడ మనం దారిద్ర్యానికి ఇంకా దగ్గరలో ఉన్నాం. అంద అంటే దిగజారి అదే ఆస్తిపాస్తులు అన్నీ కూడగట్టిపోయి అన్ని పేదరికం పేదరికానికి మనం దగ్గరలో ఉన్నాం. బంగ్లాదేశ్ కన్నా మనం ఇంకా దగ్గరలో ఉన్నాం. మోడీ పాలనలో మన దేశం అభివృద్ధి చెందుతున్న దేశం స్థాయి నుంచి అభివృద్ధికి దూరంగా దేశ పేద దేశంగా మారబోతుంది. చాలామంది అంటారు మోడీ వచ్చిన తర్వాత ప్రభుత్వం ఇంతకుముందున్న ప్రభుత్వం బాగుందా ఇప్పుడు బాగుందా అని చెప్పుకుంటుంటారు ఏది డిబేట్లు కానీ ఎక్కడైనా దాంట్లో. కానీ మోడీ పాలనలో మన దేశం ఒకప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పుకుంటున్న కాలం నుంచి ఆ స్థాయి నుంచి దేశం ఇప్పుడు అభివృద్ధికి దూరంగా, అంటే అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది, పేదరికానికి అత్యంత అత్యంత చేరువలో ఉందని చెప్పనికే ఆ విధంగా మారబోతుంది మన దేశం. అందుకని దారిద్ర్యం అనేది ఇంకా పెరగనీకి అవకాశం ఉంది కానీ తగ్గనీకి అవకాశం లేదు. ఈ పాలకుల మీద వీళ్ళ మీద ఆధారపడి ఉంటే కాదు. కాబట్టి మనది మనం సొంతంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్. ఫ్రెండ్ ఇది నేను చెప్పే లెక్కలు కాదు. మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశంలో ఒక్కొక్క వ్యక్తికి సగటున, అంటే ఒక్కొక్క మనిషికి, అంటే అప్పుడే పుట్టిన పాప నుంచి ఇప్పుడే వచ్చే పండు ముదుసలి వరకు ఒక్కొక్క వ్యక్తికి సగటున అప్పు సుమారు నాలుగు పాయింట్ ఎనిమిది లక్షలుగా, అంటే నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు అప్పు ఉంది అప్పు ఉందని ఒక నివేదిక సూచిస్తుంది. గత రెండేళ్లలో ఇరవై మూడు శాతం పెరిగింది. ఈ సగటు అప్పు దేశం మొత్తంలోని అంతర్గత బాహ్య రుణాలు రెండింటినీ కలుపుకొని, అంతర్గతంగా బాహ్య రుణాలు బయటివి అన్నీ కలుపుకొని ఒక్కొక్క వ్యక్తిపై ఉన్న మొత్తం రుణభారాన్ని అంచనా వేస్తుంది. ప్రస్తుత అప్పు మార్చి ఇరవై ఐదు నాటికి, ఇప్పటిది కాదు, మార్చి ఇరవై ఐదు నాటికే ఒక వ్యక్తి మీద సగటున ఉన్న అప్పు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు. గత రెండేళ్లలో పెరుగుదల, ఈ అప్పు గత రెండేళ్లలో ఇరవై మూడు శాతం పెరిగిందంట. ఈ వివరణ, ఈ సగటు అప్పు దేశం మొత్తం యొక్క అప్పుల భారాన్ని సూచిస్తుంది. ఇది అంతర్గతంగా మరియు బాహ్య రుణాల ఆధారంగా లెక్కించబడుతుంది. మొత్తంలో దేశం మీద మొత్తం చేసిన అప్పు ఒక్కొక్కరి మీద, ఒక్క వ్యక్తి మీద, అంటే ఇదే ఈరోజు పుట్టిన పుట్టిన అబ్బాయి నుంచి రే ఈ రోజు రేపో మాపో చచ్చిపోయే ముసలి వాళ్ళ వరకు ఒక్కొక్కరి మీద నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు అప్పు ఉందండి. మరి ఇంత అప్పు ఉన్నప్పుడు దేశం నాకేమిస్తుంది? దేశం మీద ఆధారపడి, ప్రభుత్వాల మీద ఆధారపడి, పాలకుల మీద ఆధారపడి బతకకుండా మనది మనం ఇండివిజువల్గా ఇండివిజువల్గా మన బతుకు మనం బతకాలి, మన ఆస్తి మనం సమకూర్చుకోవాలి అనేది ప్రతి ఒక్కరికి ఒక ఒక బర్నింగ్ డిజైర్ అనేది, ఒక కోరిక, కసి అనేది ఉండాలి ఫ్రెండ్. ఫ్రెండ్ ఆ బర్నింగ్ డిజైర్ ఎలా ఉండాలంటే ఆ దెబ్బ ఈ దెబ్బతోన నీదు, నీ కుటుంబం, నీ భార్య పిల్లలు మొత్తం లైఫ్ సెటిల్ అయ్యేటట్టుగా ఉండాలి ఫ్రెండ్. ఆ లైఫ్ సెటిల్ అయ్యేదే ఇప్పుడు నేను చెప్పే ఒక మార్గము. మీరు అంటే ఇప్పుడు బిట్ కాయిన్ గురించి తెలుసు కదా, బిట్ కాయిన్ ఒక కాయిన్ ఒక కోటి పది లక్షలు, ఒక కోటి పద్నాలుగు లక్షలు ఉంది. అంత పెట్టి మనం కొనలేము, కానీ తక్కువ రేట్లో ఉంది మా దగ్గర. వెల్బిట్ సిఎస్ కాయిన్ అనేది ఉంది. ఇప్పుడు ప్రజెంట్గా మూడు డాలర్లలో ఉంది. రానున్న రోజుల్లో అది బిట్ కాయిన్ మాదిరిగా పెరిగి ఒక కాయిన్ ఇరవై వేల డాలర్లు కానీ అవకాశం ఉంది. అంటే మన ఇండియన్ కరెన్సీలో పద్దెనిమిది లక్షలు కానీ అవకాశం ఉంది. దానికోసం మీకు వీలైన కాయిన్స్, వంద కాయిన్లు కొనుక్కుంటారా, రెండు వందల కాయిన్స్ కొనుక్కుంటారా, వెయ్యి కాయిన్స్ కొనుక్కుంటారా, కాయిన్స్ కొనిపెట్టుకోండి. పది సంవత్సరాలు అంటే ఐదు నుంచి పది సంవత్సరాలు ఓల్డ్ ఓల్డ్ పెట్టండి, అంటే అమ్మకుండా పెట్టండి. అంటే అవసరం ఉన్నప్పుడు అమ్ముకోవచ్చు, అమ్మకూడదని కాదు, ఎక్కడ రూల్ అని లేదు. ఒకవేళ అమ్మకుండా మీరు కనుక హోల్డ్లో పెడితే రానున్న రోజుల్లో, రానున్న ఐదు ఐదు నుంచి పది సంవత్సరాల లోపల కాయిన్ రేటు పెరిగినప్పుడు మీకు దాని గురించి మంచి ఆదాయం, మంచి ఇన్కమ్ రానికి అవకాశం ఉంది. కాబట్టి మేము చెప్పే నేను చెప్పేది ఏదైతుందో సిఎస్ కాయిన్ మీకు వీలైన కాయిన్ కొనిపెట్టుకోండి. వంద కొంటారా, రెండు వందలు కొంటారా, వెయ్యి కొంటారా, పదిహేను వేలు కొంటారా, అది నీ ఇష్టం. ఇంత అని మాత్రం నేను నేను ఎక్కడ చెప్పను. నీ వీలును బట్టి కొని కొని పెట్టుకోండి. ఇది ఒక అసెట్, ఒక ఆస్తి. కొని పెట్టుకుంటే ఒక ఐదేళ్ళకో పదేళ్ళకో రేటు పెరిగినప్పుడు అది అమ్ముకున్నప్పుడు నీ కలలు, నీ కుటుంబం కలలు అన్నీ నెరవేరుతాయి. మంచి ఇల్లు కట్టుకోవచ్చు, మంచి బంగ్ బంగ్లా, మంచి కారు, నీ పిల్లలకు మంచి పెళ్ళిళ్ళు, మంచి భవిష్యత్తు, నువ్వు ఇవన్నీ నిర్మించుకోవచ్చు. ఇవన్నీ నిర్మించుకోవాలంటే ఆ రోజు అవి నిర్మించుకోవాలంటే ఈరోజు నీ వీలున్న వీలైనంతలో కాయిన్స్ అనేది వందన, రెండు వందల, వెయ్యి ఎంతనో నీ వీలునన్ను కొనిపెట్టుకోండి. ఒక పది సంవత్సరాలు హోల్డ్ చేయండి. ఆ విధంగా చేస్తే కాయిన్ రేటు పెరుగుతుంది. ఇవన్నింటినీ సమాచారం కావాలంటే పైన నా నెంబర్ ఉంది. నా పేరు దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. పైన ఉన్న నెంబర్కు సంప్రదించండి. అన్ని విషయాలు మాట్లాడదాం. అన్ని అన్ని విషయాలు మాట్లాడి మీకు కాయిన్ కొనిపించే ఏర్పాటు చేసే బా బాధ్యత మాది. ఓకేనా ఫ్రెండ్, thank you.